మా ప్లాట్లను కబ్జా చేసేందుకు యత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, మాకు న్యాయం చేయాలని లక్ష్మీపురం ప్లాట్ ఓనర్స్ వేడుకున్నారు. ఈ మేరకు సోమవారం కొల్లూరు పోలీస్ స్టేషన్లో ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఫిర్యాదు చేశారు. సంగారెడ్డి జిల్లా తెల్లపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు శివారు ప్రాంతంలోని Lakshmipuram plots owners association members మాట్లాడుతూ తమ భూములు కబ్జాకు గురవుతున్నాయని, గత సంవత్సరం లోకాయుక్తలో ఆ ప్లాట్లో మాకే సొంతమని తీర్పొచ్చిందని అన్నారు. కానీ తమ భూముల్లోకి వెళ్తుంటే కొందరు కొందరు బడా బిల్డర్లు తమను అడ్డుకుంటున్నారని, ఇప్పటికే చాలా మంది దగ్గర నుంచి భూములను స్వాధీనం చేసుకుని మిగిలిన నాలుగైదు వందల మంది భూములను కూడా స్వాధీనం చేసుకునేందుకు కబ్జాదారులు కుట్ర పన్నుతున్నారని, ఈ విషయంపై ఈరోజు కొల్లూరు పోలీస్ స్టేషన్లో లక్ష్మీపురం ఫ్లాట్ ఓనర్స్ ఆధ్వర్యంలో సీఐకి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ భూమిని పద్నాలుగు వందల మంది బాధితులము కొనుగోలు చేశామని, కానీ రెండు వేల మూడులో ఆ భూమిని రెండో డాక్యుమెంట్ చేసి తమను ఆ భూమిలోకి అడుగు పెట్టనివ్వకుండా కొందరు బడా బిల్డర్లు ప్రయత్నం చేస్తున్నారని, దీనిపై తమకు అన్ని శాఖల అధికారులు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
అన్నా తీసుకున్నావా?
మీరు ఏమి ఇచ్చినా మాకు అడ్డం ఉండకండి. ఫిర్యాదు చేయాలి. అందరు ఇండివిజువల్ కదా, ఎంతమంది మీరు ఒకసారి కలవండి.
ఆహా, గ్రూప్గా నిలబడండి.
సురేష్,
ఇట్లా కొంచెం.
నేనైనా సమాధానం చెప్పాలి కదా.
లోకాయుక్తల పదమూడు వందల ఇరవై ఒక ప్లాట్ మీరు అన్నట్టు మాకు అన్నట్టు సార్.
అంటే నువ్వు జనరల్గా జనరల్గా చెప్పొద్దు, స్పెసిఫిక్గా చెప్పు. నువ్వు వాళ్ళు వచ్చి అడిగిరు అనుకో, నువ్వేం సమాధానం చెప్తావు? అందుకనే చెప్తున్నా, ఈడ ప్లాట్ నాది ఉంటుంది అంటే చెప్పి ఐడెంటిఫై చేసుకుని రండి.
అవసరం సార్. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లోకాయుక్తల టూ పన్నెండు పదమూడు వందల ఇరవై ఒక ప్లాట్లు ప్లాట్ ఓనర్సే, ఇది ఇల్లీగల్ కాదు లీగలే అని మా ఫేవర్ ఇచ్చారు సార్. అది వాళ్ళు ఇచ్చారు, కాపీ ఉంది, కాకుండా ఇచ్చిన సార్
ఇంకో ఇంకో ఇప్పుడు అది ఇంకొక కోర్టు ఆర్డర్ ఏదైనా చూపిస్తా, దానికి ఒప్పుకుంటావా?
మన కమిషన్ ఇచ్చిన సార్. కోర్టు ఆర్డర్ ఏమని సార్? మాది
వేరే వాళ్ళకి పొజిషన్లు ఉన్న వాళ్ళకి ఫేవర్గా చూపిస్తా, ఒప్పుకుంటావా?
మా ఫేవర్లు వచ్చింది సార్ అది.
వేరే వాళ్ళకు కూడా ఫేవర్గా చూపిస్తా, దాన్ని ఒప్పుకుంటావా నువ్వు?
అది ఎట్లా సార్? ఇక కోర్టు వాళ్ళు ఏం చేస్తారు అర్థం
మరి అదే కదా, అదే కదా, నీకు ఆర్డర్ ఉంటుంది, ఆయనకు ఆర్డర్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన క్లారిటీ అర్థమైంది కదా. ఇప్పుడు మీరు ఏదైతే ఖాళీ కనబడుతుంది అంటే చెప్పి వస్తున్నారు కదా, అందులో నీ ప్లాట్ ఉందా? ఉందా?
ఉన్నా సార్.
ఉంటే తీసుకురా.
చేయలేం, మెన్షన్ చేయలేము, అట్లా కష్టం. ఆ మాట చేయలేం సార్. లేఅవుట్లో ఇప్పుడు మా ల్యాండ్ మా నాదెండ్లో కూడా ఉండొచ్చు సార్.
మరి నువ్వు ఎట్లా నాదంటే ఖాళీగా ఉంటే ఏడపోతుంది, నాదంటే పోతే అయిపోతుందా?
సార్ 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 మా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మా ల్యాండ్లో మేము ఉన్న ప్లాట్లలో కొంత ల్యాండ్ ఉంది కాబట్టి సుభాన్ రెడ్డి సార్ నాకు యాక్చువల్గా ఏంటంటే సార్, వాస్తవం ఏంటంటే ప్లాట్లలో ఏదైతే ఇప్పుడు వచ్చిందో కొంత ల్యాండ్ కూడా కబ్జాలో ఉంది కాబట్టి ఇప్పుడు నాదెండ్లలో కూడా ఉండొచ్చు అని మా ఎక్స్పెక్టేషన్ సార్.
మీ పేరేం పేరు? అట్లా చెప్పకూడదు బాబు, నువ్వు అట్లా అట్లా చెప్పొద్దు, క్లారిటీ ఉండాల.
సార్.
నాది వస్తుంది, నాది అక్కడ ఉంది, survey number one seventy two to one ninety. నువ్వు ఓన్లీ కోర్టులో కొట్లాడడానికి పనిచేస్తే అది survey number one seventy two one ninety అంటే అని చెప్పి నువ్వు కోర్టులో పిల్లు వేయడానికి, రిట్ వేయడానికి అయినా పనిచేస్తాయి, సివిల్ కేసులు కొట్లాడడానికి పనిచేస్తాయి. నువ్వు పొజిషన్ తీసుకోవడానికి పనిచేస్తుందా? ఆ ప్లాట్ వాడు వస్తాడు నెక్స్ట్ రేపు. ఇరవై కాదు, ఏ ఏండ్ల ఏండ్ల తరబడి ఉంటాయి. నేను ఇప్పుడు మీరు మీరు ఒక గ్రూప్కి వచ్చిర్రమ్మా, ఇంకో గ్రూప్ వస్తుంది నా దగ్గరికి.
Lakshmipuram plot owners welfare association నుంచి మాది థర్టీన్ హండ్రెడ్ ప్లాట్స్ సార్. కానీ ప్రజెంట్గా ఇప్పుడు మా మా ప్లాట్లను వాళ్ళు కొనుక్కొని మేము ఇప్పుడు నాలుగు వందల ప్లాట్ నుంచి ఐదు వందల ప్లాట్లు మిగిలినాయి సార్. మాకు మా ప్లాట్స్ మాకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళతో నడుస్తుంది సార్. అక్కడ ఇప్పుడు సార్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాము. నాదెండ్ల విజయభాస్కర్ చౌదరి మీద, విఎల్ఎస్ ప్రసాద్, దుర్గా ప్రసాద్ వీళ్ళందరూ అక్కడ ఆక్యుపై చేసుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అక్కడ. దాని విషయంలో ఇండివిజువల్ కంప్లైంట్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. మేము ఉన్నది ఇప్పుడు six hundred four to six hundred members ఉన్నాం. వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం సార్.
ఎన్ని ఎకరాలు మొత్తం యాక్చువల్గా అది?
మొత్తం వచ్చేసి అక్కడ నూట నలభై ఐదు ఎకరాలు సార్. అది ఇప్పుడు నూట నలభై ఐదు ఎకరాలు అట్లాగే ఉంది సార్.
ఇప్పుడు ఎంత ఉంది?
అది నూట నలభై ఎకరాలు ప్లేన్ ల్యాండే ఉన్నది.
ఓకే.
వాళ్ళు పర్మిషన్స్ కోసం అప్లై చేస్తున్నారు. అవి క్యాన్సిలేషన్ కోసం కూడా మేము రిక్వెస్ట్ పెట్టాం హెచ్ఎండిఏ వాళ్ళకి అందరికీ. ఇప్పుడు మేమున్న సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి ఏదైతే ఉందో మాకు న్యాయం చేయాలని, మా ప్లాట్స్ మాకు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ సార్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళేమో పొజిషన్ తీసుకుని వాళ్ళు పోయి వాళ్ళు ఒక పొజిషన్లో ఉంటారు. మాకు అక్కడ వేకెంట్ ఉన్న పొజిషన్ దగ్గరికి మేము పోతే మాకు ఇబ్బందులు గురి చేస్తున్నారు. మమ్మల్ని అక్కడ ఉండనివ్వట్లేదు. మాకు ఉన్న పొజిషన్ కూడా మమ్మల్ని బయటకు వేకెట్ చేస్తున్నారు.
అంటే ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు అక్కడికి?
మాకు ఎవరేం లేదు సార్. ఒక ఎవరు ఎవరు చేస్తున్నారు, హండ్రెడ్ డయల్ చేస్తారు అంటారు.
ఉం, అక్కడికి వచ్చి ఎవరు వద్దంటున్నారు, కూర్చోవద్దంటున్నారు మీకు?
ఇప్పుడు మాకు డైరెక్ట్ మేము అక్కడికి వెళ్ళి మా సైట్లో మేము కూర్చొని భోజనాలు అక్కడ కూర్చునేసరికి డిపార్ట్మెంట్ వస్తుంది, మమ్మల్ని అక్కడ నుంచి బయటకు పంపిస్తారు పోలీస్ డిపార్ట్మెంట్.
పోలీస్ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు
ఏంటంటే హండ్రెడ్ నుంచి డయల్ చేసి అంటారు. ఎవరు చే ఎవరు చేసి హండ్రెడ్ డయల్ అంటే అక్కడ మాకు తెలియదు.
ఎవరు అన్నోన్ పర్సన్ చేసి వాడి దగ్గర ఏముందో కూడా తెలియదు.
సార్ మీరు మీ డాక్యుమెంట్ చూపించచ్చు కదా, మా డాక్యుమెంట్ చూపించాం చూపించాం.
మేము డాక్యుమెంట్ మేము డాక్యుమెంట్ చూపించినాము. ఎవరో కాల్ చేస్తున్నారంటే అక్కడ గొడవ అవుతుందని అన్నారు, మీరు అక్కడ ఉండొద్దు అంటారు. వాళ్ళు వచ్చి చూస్తారు, అక్కడ గొడవ ఉండదు, ఏమీ ఉండదు. మమ్మల్ని అక్కడ నుంచి బయటకు పంపిస్తున్నారు. మా వాచ్మెన్ అక్కడ ఉన్నాడు, బయటకు పంపించి మా వాచ్మెన్ అక్కడ ఉన్నాడు, అక్కడ నలుగురు వాచ్మెన్స్ ఉన్నారు, డే వాచ్మెన్ ఉన్నారు, నైట్ వాచ్మెన్స్
పోలీసు వాళ్ళు మమ్మల్ని పంపించేశారు లాస్ట్ వీక్.
ఆ వాచ్మెన్లు అంతా ఆడోళ్ళ మీద కూరుకొస్తున్నారు.
అందరూ ఉన్నారు. ఇదంతా జరిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. అక్కడ ఎవరు వచ్చి మమ్మల్ని అప్పుడు డైరెక్ట్గా పోలీస్ వాళ్ళు వస్తున్నారు, మమ్మల్ని బయటకు పంపిస్తున్నారు. అక్కడ రావద్దు అంటారు, మమ్మల్ని లేఅవుట్ అడుగుతున్నారు, మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది.
మీ దగ్గర లేవట్లేదా?
మా దగ్గర లేఅవుట్ ఉంది, మేము ఇచ్చిన లేఅవుట్ మాది వ్యాలిడ్ కాదంటారు సార్. ఏమన్నా అంటే జిహెచ్ఎం మన గ్రామ పంచాయతీ నుంచి లేఅవుట్ తీసుకురమ్మంటారు.
మున్సిపల్
మాకు వృక్ష ప్రశ్నలు వేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు తప్పితే మాకు ఉన్న పొజిషన్ కూడా మమ్మల్ని సాటిస్ఫై కానీ అక్కడ ఉండనివ్వట్లేదు, మమ్మల్ని అక్కడ కూర్చొనివ్వట్లేదు సార్.
ఓకే.
నా పేరు సత్తయ్య, లక్ష్మీపురం ప్లాట్ ఓనర్స్ మేము. మేము ఎయిటీ ఫోర్ డాక్యుమెంట్స్ ఎయిటీ ఫోర్లో తీసుకున్న ఫస్ట్ ఓనర్స్ మేము. కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నాదెండ్ల వాళ్ళు, ప్రసాద్ వాళ్ళు, రాజు దుర్గా ప్రసాద్ వాళ్ళు మా ఆక్యుపై చేసుకుని సెకండ్ డాక్యుమెంట్ చేశారు టూ థౌజండ్ త్రీలో. కాబట్టి వాళ్ళను ఇచ్చేసి మా ప్లాట్లు మాకు ఇప్పేయాలని చెప్పి మేము ఉద్దేశము. మేము ఇప్పుడు ఈ సిఏ గారికి కంప్లైంట్ ఇచ్చాము, ఇండివిజువల్ కంప్లైంట్ ఇచ్చాము కంప్లైంట్ ఇచ్చాము వాళ్ళందరి మీద మా ప్లాట్లు ఆక్యుపై చేస్తున్నారు, మా ప్లాట్ మాకు ఇప్పేయండి అని చెప్పి మేము సిఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి కొల్లూరు ప్లాట్ ఓనర్స్కు మేమందరం కూడా కొల్లూరు ప్లాట్ ఓనర్స్ తరఫున ప్లాట్ అందరు అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళందరం కూడా మేము కష్టపడి పొద్దున్న నుంచి మంచినీళ్ళు తాగుకుంటా వచ్చాము ఇక్కడికి, తిండి తిప్పలేకుండా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి దయచేసి మా ప్లాటు మాకు ఇప్పేయాలని చెప్పి మీ వీడియో వాళ్ళకు మరి ఒక్కసారి survey number one seventy two one seventy
Survey number
నుంచి వన్ నైంటీ.
నుంచి వన్ నైంటీ వరకు, survey number one seventy two నుంచి వన్ నైంటీ వరకు సర్వే నెంబర్లో అవన్నీ కూడా ప్లాట్లు మన లేఅవుట్ కాపీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ సబ్మిట్ చేసినాము మేము.
ఎంతమంది ఉన్నారు?
మొత్తము ఇప్పుడు పదకొండు వందల మంది మొత్తము లోకాయుక్త వాళ్ళు కూడా పదమూడు వందల ఇరవై ఒక ప్లాట్లు ప్లాట్ ఓనర్స్ ఫేవర్ అని ఇచ్చారు మాకు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. అది మాకు అది ఇల్లీగల్ ప్లాట్లు కావు, లీగల్ ప్లాట్లు అవన్నీ అని కూడా వాళ్ళు కూడా లేవక లోకాయుక్త వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి ఆ బేస్ చేసుకుని two thousand twenty four Lokayukta వాళ్ళు ఇచ్చిన బేస్ చేసుకున్నా మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ ఒక్కసారి ఈ వీడియో వాళ్ళకు, మరొక సీఏ వాళ్ళకు, డీజీపీ వాళ్ళకు, ఐజీపీ వాళ్ళకు కూడా అందరికి ఇచ్చాము, కలెక్టర్ ఆఫీసులు ఇచ్చాము, అన్ని జాగాలలో కూడా కొల్లూరు ప్లాట్ ఓనర్ అనగానే మొత్తం రికార్డు ఉంది సార్. మేము ఇంత పెద్ద వంద వంద సంవత్సరం వంద డాక్యుమెంట్స్ ఇచ్చాము వాళ్ళందరికీ కూడా. దయచేసి మాకు మా ప్లాట్లు మాకు ఇప్పేయాలని చెప్పి కొంచెం కష్టపడి కొనుక్కున్నాము, రూపాయి రూపాయి కష్టపడి కొనుక్కున్నాం. కాబట్టి ఎయిటీ ఫోర్లో ఎయిటీ ఫోర్ డాక్యుమెంట్స్ ఫస్ట్ మాదే, దాని సెకండ్ డాక్యుమెంట్ చేంజ్ చేశారు, అది కుదరదు సార్. అది మా డాక్యుమెంట్ మాకు ఇప్పేయాలని, మా ప్లాట్ మాకు ఇప్పేయాలని మాకు మనవి, మేము రిక్వెస్ట్ చేస్తాం. ధన్యవాదాలు. కొల్లూరు ప్లాట్ సాక్షి తరఫున మేము అందరికీ ధన్యవాదాలు.